అందరికీ నమస్తే అండి. నా వీడియోలను చూస్తూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కోటి ధన్యవాదములు. ఆ దేవుడు మీ అందరినీ చల్లగా కాపాడాలండి. నేను చేసే ప్రతి క్రాఫ్ట్ చాలా చీప్ అండ్ బెస్ట్ అండి. మన ఇంట్లో మనం వాడగా దాన్ని మూల పడేసే వస్తువులనే మళ్ళీ మరలా మనం కొత్త వస్తువులుగా చేసుకుని ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. మన పిల్లల ఫంక్షన్స్, ఎక్కడైనా ఫంక్షన్స్ అవుతున్నా సరే వీటిని వాళ్ళకి ఇవ్వచ్చండి. డెకరేషన్గా కూడా వాళ్ళు వాడుకుంటారు. అయితే నేను మా ఇంట్లో వేస్ట్గా పడిపోయిన దండలు వాటిని ఉతికేసి మళ్ళీ వాటిని ఏడడుగుల ప్లేట్లు పెండ్లికి ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించాను కదండి. ఇంకా కొన్ని పూలు మిగిలిపోయినాయి, అయితే ఏం చెయ్యాలా అని చెప్పి మరలా నేను ఇవిగో చూసారా, వేస్ట్గా మనం బాటిల్స్ కొంటాం కదండి, తేనె బాటిల్స్, బూస్ట్, హార్లిక్స్ ఇలాంటి బాటిల్స్ కొంటాం కదా. కొన్నప్పుడు ఆ మూతలకి చూడండి అట్ట ఉంటాయి కదా రౌండ్వి, మనం ఏ రోజైతే కొంటామో అప్పుడే ఆ రోజు తీసేయండి, ఇంకా వాటిని కడగక్కర్లేదు. వాటిని కడిగితే మళ్ళీ నానిపోయి అదొక రకంగా అయిపోతాయి. అయినా మనం క్రాఫ్ట్ చేసినప్పుడు వాటి మీద అన్ని అంటిస్తాం కాబట్టి ఏమి కనపడవండి. ఇప్పుడు మనం ఏదైనా అట్టని గుండ్రంగా కట్ చేయాలంటే బోల్డంత టైం పడద్ది. ఇలా గుండ్రంగా ఆల్రెడీ తయారైన వాటిని చిన్న డబ్బాల నుంచి పెద్ద డబ్బాల వరకు చక్కగా తీసేయండి. మీరు చాకుతో ఇలా అన్నా వచ్చేస్తుంది అనమాట. వాటిని తీసేసి చక్కగా ఒక కవర్లో వేసేసి దాసి ఉంచేయండి. మనం ప్రతి నెల ఏ ఒకటి కొంటానే ఉంటాం కదా. ఇదిగో ఇలా వేస్ట్గా ఉన్న ఈ రౌండ్గా కట్ చేసిన ఈ మూతలకి నేను ఇంట్లోనే వేస్ట్గా అది కాడలు విరిగిపోయినాయండి దండకి. ఈ గులాబీ రేకులను చూడండి ఎలా అంటించానో, ఇలా రేకులను అంటించేసి ఇదిగోండి చిన్న టేప్ కొనండి, చిన్న స్టోన్స్ది మన చీరలకి పిల్లల డ్రెస్సులకి ఉంటానే ఉంటాయి ఈ స్టోన్ లేసులు. వీటిని చిన్న చిన్నగా కట్ కత్తిరించేయండి. ఈ లేసులకి చక్కగా చూడండి నేను ఇలా అంటించేసానండి. గమ్ము ఉంటే చాలండి, ఫెవికాల్ అన్నా గమ్ముతో అన్నా వీటిని చక్కగా అంటించేయండి. పెళ్ళిళ్ళో లేదా బర్త్డే ఫంక్షన్స్లో డోర్ కర్టెన్స్గా లేకపోతే మన ఇష్టం ఎక్కడన్నా వీటిని డెకరేషన్గా ఉపయోగించుకోవచ్చు. నేను చేసిన విధంగానే వీటిని డెకరేషన్ చెయ్యాలని లేదు, మీకు ఎలా తోస్తే అలాగే వీటిని డెకరేషన్గా ఉపయోగించుకోవచ్చు. అయితే వీటిని మనం పెళ్లిలో ఇవ్వాలనుకుంటే చక్కగా వీళ్ళు కపుల్స్ పేరు రాసేయండి. పేరు రాసిన తర్వాత మంచిగా గిఫ్ట్ గిఫ్ట్ కట్టేయండి. బోల్డ్ అని న్యూస్ పేపర్స్తో గిఫ్ట్ కట్టేసి వాళ్ళ చేతే వీటిని విప్పించండి. ఆ తర్వాత మరదలు కానీ బామ్మర్దులు కానీ ఇలా ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా ఉంటారు కదా, వాళ్ళు గిఫ్ట్ ఇప్పిన తర్వాత వాళ్ళిద్దరికీ మీరు దండేయండి, లేదా రెండు దండలు చేయండి, ఒకళ్ళనొకళ్ళు వేసుకోమనండి. ఇవన్నీ అండి మనం డబ్బుతో కొన్నవి హార్ట్ టచ్గా ఉండవండి. ఇలాంటివి మన చేతులతో చేసినవి నిజంగా ఎంత అభిమానాన్ని పెంచుతాయి, ప్రేమ అభిమానాలను పెంచుతాయండి. మన పిల్లలకి వీడియో ఈ వీడియోని చూపించండి, వాళ్ళే చేసేసుకుంటారు. మొబైల్స్కు దూరంగా ఉందామండి. మన పిల్లలతో చక్క ప్రేమగా ఉంటూ సండే సాటర్డేలు చక్కగా పిల్లలకి ఇలాంటివి నేర్పిస్తూ మనం కూడా నేర్చుకుంటూ హ్యాపీగా ఉందామండి. ఈ కలియుగంలో అంత టెన్షన్ టెన్షన్ లైఫ్, పిల్లలకు కూడా చదువులు ఎంత భారం అయిపోతున్నాయంటే ఊపిరి పీల్చుకోలేకపోతున్నారు. చిన్న చిన్న క్రాఫ్ట్లు ఇంట్లోనే మనం నేర్పిస్తూ మన పిల్లలతో మనం ఆనందంగా ఉందామండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.